హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. టైం వచ్చేసి 10:30 మధ్యలో అవుతుంది. ఇంక ఇప్పుడు గుడ్ మార్నింగ్ శుభోదయం ఏందనుకుంటున్నారా? ఇంకా అసలు వీడియో స్టార్ట్ చేయగల ఎలా ఉన్నారండి, బాగున్నారా? మీకు ఇలా పలకరించింది అసలు నాకైతే వీడియోనే స్టార్ట్ చేయబోద్ది కదండి. నాకైతే ఇంకా చాలా బాగున్నాం. బావ కూడా ఇంకా జ్వరం కూడా తగ్గిందండి. చికెన్ గుండె జ్వరం అని చెప్పారు కదా, వచ్చి కూడా హాస్పిటల్లోకి 3 రోజులు అవుతుంది. 3 రోజులు ఇంక ఇక్కడ ఉండి ఇంకా వాళ్ళు డాక్టర్ గారు చెప్పినట్టే ట్యాబ్లెట్లు అయితే, సెలైన్లు అయితే, ఇంజక్షన్లు అయితే అన్నీ అయితే బాగా వాడేసామండి. బాగా అయితే తగ్గిపోయినట్లే, జ్వరం అయితే రావట్లేదు. 2 రోజుల నుంచి హాస్పిటల్లోనే భోజనం పెడుతున్నాం. ఎంతవరకు ఏం లేదండి, బాగానే ఉన్నాడు. కాకపోతే ఈ చికెన్ గుండె జ్వరం అన్నాక కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, కొద్దిగా నడిచేటప్పుడు తిమ్మురు తిమ్ముర్లు ఉండటం, ఇంకా అరికాళ్ళు అరిచేతులు అయితే ఎర్రగా కందటం అలాగైతే ఉంటాయి అంటండి ఒక నెల దాకైనా కానీ. బావకైతే ఇంకా ఎక్కువసేపు అంటే 2 వారాల నుంచి అన్నం లేక తినక తినక 2 రోజుల నుంచి తినలేకే గుండెల్లో దడదడగా ఆయాసంగా ఉంటుందంట. ఇంకైతే బాగానే ఉంది, డాక్టర్ని కనుక్కున్నాము, అంతా బాగానే ఉంది అబ్బాయి. మళ్ళీ బ్లడ్ టెస్ట్ కూడా చేశారు. ఇంకా అప్పుడుది ఇప్పుడుది బ్లడ్ టెస్ట్ చూస్తే ఇంకా చికెన్ గుండె జ్వరం అనేది తగ్గింది అబ్బాయి. నేను చెప్పినట్టుగా ఒక 20 రోజులు బిళ్ళలు ట్యాబ్లెట్లు అన్నీ వాడు, నేను చెప్పినట్టుగా పాటించు, తగ్గిద్ది అని చెప్పాడు. ఇంకా అలానే చేస్తానండి మీరు చెప్పినట్లు అని చెప్పేసి ట్యాబ్లెట్లు అవి తీసుకొని ఇంకా బ్లడ్ టెస్ట్ చేసుకొని ఇంకా బిల్లేస్తారు కదా, ఇంకా ఆ పని మీద అయితే వెళ్ళాడు. నేనైతే సుహాస్ని నేనైతే రెడీ అయ్యాము, ఇంటికి వెళ్తున్నామంటే అదొక సంతోషం అండి. నాకు కోపం వచ్చింది అనుకో, సరేనండి మా అమ్మాయి అంటే పలకరించండి. సరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అది చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, అరుస్తారు. మా సుహాసినికి కొంచెం ఎక్కువైందండి హాస్పిటల్లో. ఏంటంటే గారా అయిగోండి. ఇంకా మన లగేజీ మొత్తం అయితే సర్దేసాము. ఇదేమో అవి వచ్చేసి పండ్లు అవి ఉన్నాయి కదా ప్లేట్స్ అవి, ఇంకా అవేం బట్టలు ఇంక వెళ్ళిన కానీ దుప్పట్లు ఆ బట్టలు మొత్తం ఉతికేసుకోవాలి. ఇంక ఈ బెడ్ మీద ఉంది కదా, ఇంక ఈ బెడ్ మీద పరుపు కూడా తీసేసి ఇవన్నీ డేటాలు వేసి బావగొడ్లు శుభ్రంగా ఉతికేసుకోవాలి. మొత్తం అయితే మళ్ళీ పాడు చేసి రూమ్ పాడు చేసి వెళ్ళామనుకో, పలానా వాళ్ళు ఎట్టున్నారు ఇట్ట రాజు చేసి వెళ్ళారని తిట్టుకోకుండా మేమే క్లీన్ చేసేసుకొని శుభ్రంగా విడి చేసుకొని మొత్తం అయితే ఇంక సర్దేసుకున్నట్లే కదా. బాగా వచ్చిన తర్వాత ఇంకెలాగుందో ఏం చెప్పారు డాక్టర్లు అని చెప్పేసి కనుక్కొని ఇంకా మనం మా తమ్ముడిని కానీ మాయని కానీ సుబ్బుని కానీ పిలిపించుకొని బండ్ల మీద వెళ్ళడానికేమో ఈరోజు మంచి నాటండి. ఇంకా మాయ అయితే ఇంకా చేను పని మీదే తిరుగుతూ ఉన్నాడు. రాత్రి అయితే ఫుల్ వర్షం పడిందండి. ఫుల్ వర్షం పడేలేకే మన చేలో ఏంటంటే వరదలాలు వచ్చి ఇంకా మొత్తం గెట్లు మొత్తం అయితే కొట్టుకొని పోయినాయి అంట. ఇంకా అందుకని చెప్పేసి పాపం మా అయ్య, మా తమ్ముడు, మహేంద్ర అంకిల్ అంతా ఇంకా చేలు పని మీద తిరుగుతూ ఉన్నాడు. ఇంకా మన బండికి కొంచెం బాగు చేపించేది ఉంది, బండి తీసుకొని రారా రాజేష్ అంటే లేదులే బావా ఇవాళ కుదరదులే బండి పని, నేను మన చేనుకి నారు కట్టలు పోయడానికి వెళ్తున్నాను, మాయ రమ్మన్నాడు ఐదు అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి బావ వచ్చిన తర్వాత ఏమన్నా ఆటో మాట్లాడుకొని ఇంకా భోజనం ఇంటికి పోయి వండుకోవచ్చు, కర్రీస్ ఏమన్నా తీసుకొని వెళ్ళాలి త్వర త్వరగా అయితే. సరేనా, బావ వచ్చిన తర్వాత ఏం చెప్పారు అని చెప్పేసి అడిగేసి ఇంకా మేము వెళ్ళేది కూడా ప్రతిదీ చూపిస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత మరి బావని ఇంకా పత్యాలు ఉంటాయి కదండి, ఇంకా అవి తినకూడదు, నీసు తగలకుండా అవి ఇది అయ్యి ఇంకా ఒక నెల రోజులైతే మనకి చికెన్ అనేది ఇంట్లో రానియకుండా బావ తాకకుండా జాగ్రత్తగా చూసుకుందాం, సరేనా? మా ప్రిన్సీ జిషా సరేనండి, ఇంక బావ వచ్చిన తర్వాత కనుక్కొని చూద్దాం ఏం చెప్పారు ఏందో. బావా ఏం చెప్పారు డాక్టర్లు?
అంతా బాగానే ఉందిలే, బిల్లలు రాశాడు ఆ వారాన్ని. వెళ్దాం బాబా.
తీసారా అది కెనాయిల్?
తీసుకో.
అంతా బ్లడ్ టెస్ట్లో కూడా అంతా బాగానే వచ్చింది అంటున్నా. సరేనండి, ఇంకా అంతా బాగానే ఉందని చెప్పారంట. ఇంక రిపోర్ట్లు అన్నీ బాగా వచ్చినట్టే దేవుడి దేవాళ్ళు అయితే. ఈ ట్యాబ్లెట్స్ అవన్నీ ఉన్నాయి, ఇక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. టానిక్ కూడా ఇస్తారు అనుకుంటగా
Gas table.
Gas స్టవ్గా. ఇంకా టానిక్లు అలానే ట్యాబ్లెట్లు మొత్తం ఇచ్చారు కదండి. మొత్తం అయితే సర్దేశాను. ఇంకా అవి కూడా పెట్టేసుకొని ఇంక ఈ బెడ్ పరుపు మీద ఈ బెడ్ మీద పరుపు కూడా తీసేసుకొని సర్దేసుకొని ఆటోకేగా ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోదామండి. హాస్పిటల్ నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చామండి. ఇంకా బావకైతే ఇంకా అన్నీ ఇంకా ఇది తినాలి అది తినాలి అని చెప్పేసి ఇంకా అన్నీ చెప్పారనమాట. ఇంకా ఈ తోటకూర ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా అన్నీ బాగా ఇప్పుడు దాకా నీకు జ్వరం కదయ్యా, ఇంకా మంచి ఫుడ్ తీసుకో అని చెప్పేశారు. ఇంకా ఏమేమి తినాలి అయ్యేది అని చెబితే ఇంకా చిక్కుడుకాయ అలాంటి మంచి పోషకాహారం అయితే తీసుకోమని చెప్పారు, ఆకుకూరలు అలాంటివి అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఎన్నుకుండలోనే వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకొని వచ్చాడండి. ఆకుకూరలు అవి మొత్తం అయితే తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా పొద్దున ఎప్పుడో టిఫిన్ చేసేసి ఇంకా ఆయన చనిపోయాడు, నేనే చనిపోయాము. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేకపోయామండి. ఇంకా ఇవాళ రోజునైతే మళ్ళీ మనకి నాటు కూడా సగం వేసారు. మాయ అయితే అసలుకి చాలా ఫుల్ కష్టపడ్డాడండి ఈరోజు అయితే మన చేలో నాటు కదా. ఇంకా మాయ అంటే వేరే చోట నారు బీకేయడం, వేరే చోట నాటు వేయడం, ఇంకా అత్తమ్మ మాయ ఇంకా అందరూ దగ్గరుండి అయితే మన చేను నాటైతే వేసారు. అసలుకి ఫస్ట్ టైం మన చేలో మొక్క పెట్టేటప్పుడు అసలు వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ బ్యాడ్ లక్ ఏందో ఇలాగ ఉంది కదా. ఇంకా 2 ఎకరాలు కదా తీసుకుంది, ఇప్పుడైతే ఎకరన్నర అయితే అయిపోయింది, ఇంకో ఎకరన్నర ఉందండి. ఇంకా అదైతే మనం దగ్గరుండే చూసుకుందామండి. ఇంకా ఎలాగేస్తారు, నారు ఎలా బిగుతారని చెప్పేసి ప్రతిదీ ఇంకా చూపిస్తాము, చూసేయండి. ఇంకా అలానే ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత పెందరా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 7 అవుతుందండి. బావకు పెందలాడి ఇంకా అన్నం పెడదామని చెప్పేసి వెనుకొండ నుంచి వస్తానే మధ్యాహ్నం పార్సిల్ తెచ్చుకున్నాము.
పార్సల్ తెచ్చుకొని తినేసి ఇంకా ఇల్లు మొత్తం డేటాలు అవి లైజాలు వేసేసి మొత్తం తుడిసి, ఇంకా 3 రోజులు అవుతుంది కదా, 3 రోజులు ఇంట్లో లేకపోతే ఇంకెట్టుండిద్దండి. అందుకని చెప్పేసి ఇంక ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకొని ఈ కిచెన్ కూడా మొత్తం సర్దేసుకున్నాను. బండ్లు మొత్తం కడిగేసుకున్నాను. బట్టలు మాత్రం అన్నీ 2 ట్రబ్బులకి, పరుపులు అయితే ఏమి బట్టలు అయితే ఏమి, ఇంకా హాస్పిటల్ నుంచి తెచ్చిన బావి కూడా ఇంకా అన్నీ ఉన్నాయి. రేపు పొద్దున ఉతుక్కుందాము. బావ అయితే డెటాల్ అయినా తీసుకొచ్చాడు. త్వర త్వరగా అయితే రేపు పొద్దున్న చేసేసుకోవచ్చు అయితే. ఇంక ఇప్పుడైతే బావకి చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను, చూపిస్తాను పద. ఇంకా బావ అయితే చిక్కుడుకాయలు తీసుకొచ్చాడండి ఒక పావు కిలో అయితే. ఇంక ఈ చిక్కుడుకాయలు దొరకటం ఇప్పుడు తక్కువ, ఇంక అందుకని చెప్పేసి ఒక పావు కిలో అయితే తీసుకొచ్చాడు. ఓ పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా ఇవైతే చిక్కుడుకాయలు అయితే బాగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం కదండి లైట్గా అయితే. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే ఇంకేసేసుకుందాం నీళ్ళలోనే. ఇంకేసేసుకొని కారం, పసుపు, కల్లుప్పు వేసేసుకుందాం. ఈ టమాటా అనేది మనకి ఎమ్మటనే ఉడుకుతాయి కదండి. ఇంక ఈ చిక్కుడుకాయలు అందుకే ఒక 2 నిమిషాలు అయితే లైట్గా ఫ్రై చేసేసాను. ఈ చిక్కుడుకాయలు నీటిలో ఉడకబెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు, ఇంక ఇలా ఆయిల్ అయినా ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే ఇంక ఇలా చేస్తున్నాను అన్నమాట, కొంచెం గుత్తంగా రావడానికి. కల్లుప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం అండి. కానీ కారం తక్కువగానే వేసేసుకుందాం బావకైతే, ఇప్పుడే కదా తినడం అయితే. సాల్ట్ కూడా వేసేసుకుందాం. పసుపు సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని కారం కూడా వేసేసుకుందాం. లైట్గా కారం కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. కర్రీ అయితే మనకు బాగా ఉడుకుతుంది కదండి. పై పైన అయితే ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని 2 నిమిషాల తర్వాత చూసేసుకుందాం. ఓకే అండి, కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం కలిపిపేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 2 నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చేసుకుందామండి. ఒక చుక్క వాటర్ పోసుకొని, మనకు ఒక చుక్క వాటర్ పోసేసుకుంటే మనకి కర్రీ అయితే అయినట్టే. అయిన తర్వాత బాగా భోజనం చేసేటప్పుడు చూపిస్తాను, చూడొచ్చు. ఓకే అండి, చిక్కుడుకాయ కర్రీ అయితే చేయడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా గుత్తంగా అయితే వండానండి. కొంచెం వాటర్ పోసి అయితే కర్రీ అయితే చాలా బాగుంది కదా. బావ అయితే భోజనం చేస్తున్నాడు. త్వర త్వరగా ఇంక బావ తిన్న తర్వాత ప్రిన్స్కి కూడా పెట్టేసి ప్రిన్సెస్ స్నానం చేపించేసి నిద్రపుచ్చేయాలి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం.